మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీరు క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. మేము సంఘం క్షేమంగా ఉన్నాం. అనుదినం మీ అందరిని కూడా మా ప్రార్థనలో మానక జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుని దయ వలన, దేవుని కృప వలన తిరిగి మళ్ళీ ఈ శనివారం మీతో కలవటానికి ఇచ్చిన ఈ భాగ్యమును బట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, చెమ్మగలిగిన దేవుని పిల్లలారా, పాటల ద్వారా మనం ఎవరిని మహిమపరచాలా, స్తుతుల ద్వారా ఎవరికి ఘనత చెల్లించాలనేది ఈరోజు ఒక విలువైన మాటలు మనం ఈ శనివారం దినం స్త్రీల కూడికలో మనం ధ్యానం చేసుకుందాం. ధ్యానం చేసుకోబోయే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుని పిల్లారా, పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నీ విలువైన మాటలు ధ్యానించుకోవడానికి స్త్రీలుగా ఒక సమాజముగా మేము కూడి ఇలా ఆరాధించడానికి, స్తుతించడానికి, ఘనపరచడానికి, అనేక విషయాల నిమిత్తం రోదన చేయడానికి, ప్రార్థన చేయడానికి మాకు ఇచ్చిన భాగ్యమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి, ఎంతమంది అయితే లైవ్ ద్వారా చూస్తున్నారో వారిని వారి కుటుంబాలు మీరు ఆశీర్వదించి వారి జీవితాలు ఎన్నో మేలులు ఉపకారాలు చేసేవు తండ్రి. అందును బట్టి వందనాలు. చేయబోతున్న మేలులకై వందనాలు చెల్లించుకుంటూ కొద్ది మాటల ధ్యానం చేయబోతుండగా నీ బిడ్డలకు వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం ఏమని చెప్తున్న నన్ను కూడా పరిశుద్ధాత్మ శక్తి చేత నింపి నీకు మహిమ ఘనత ప్రభావాలు మీరే తెచ్చుకోమని మా రక్షకుడు నీ కుమారుడు నేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. జమ్మగలిగిన దేవుని పిల్లారా, సాధారణంగా మనం ఏం చేస్తుంటామంటే మనకెవరైనా సహాయం చేసినా, లేకపోతే ఎవరైనా ఒక పాట పాడడానికి అవకాశం ఇచ్చినా, లేకపోతే ఎవరైనా మనల్ని ఏదైనా ప్రమాదంలో ఉంచి రక్షించినా కూడా మనం ఏం చెప్తామంటే, మీకు నిజంగా చాలా వందనాలండి, చాలా అవండి ఇవండి అని చెప్పేసి ఆ వ్యక్తిని మనం ఘనంగా గొప్పగా పొగుడుతూ ఉంది దేవుని పిల్లారా. ఆ వ్యక్తిని గొప్పగా సన్మానించడానికి కూడా మనం ఇష్టపడుతున్నాం. కానీ జీవగ్రంథంలో దేవుడైతే ఒక మాట చెప్తున్నాడు దేవుని పిల్లారా. ఏంటి అది అని మనం చూడగలిగితే యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఒక మాట చెప్తున్నాడు దేవుని పిల్లారా. యెహోవాను నేనే, ఇదే నా నామము, ఎవ్వనికి నా మహిమను ఇచ్చువాడును కాను, నాకు రావాల్సిన స్తోత్రములు విగ్రహములకు నేను చెందనివ్వను అని చెప్పాడు. అంటే నేనే యెహోవాను, ఇదే నా నామము, ఇది ఎవనికి నేను ఇచ్చువాడును కాను, నా మహిమను కూడా నేను ఎవ్వనికి ఇవ్వను, విగ్రహ నాకు రావలసిన స్తోత్రములు విగ్రహములకు చెందనివ్వను అన్నాడు. అంటే నాకు రావాల్సిన స్తోత్రములు కానీ, స్తుతి గానాలు కానీ, ఘనత కానీ ప్రభావం కానీ అది నాకు మాత్రమే రావాలని, నేను వేరే ఒకరికి ఇచ్చేవాడిని అస్సలు కాను, ఇవ్వను అన్నాడు. ఇదిగో చిన్నపిల్లలు కూడా చూడండి, మనం ఏదైనా ఒక వస్తువు ఇచ్చి ఈరా అంటే నేను ఇవ్వను అంటాడు, ఇవ్వరా అంటే నేను ఇవ్వనంటాడు. ఒకరు బలవంతంగా చూస్తే మన మీద ఎగబడి కొడుతూ ఉంటాడు, లేకపోతే కోపం తెచ్చుకొని ఏడుస్తాడు. దేవుడు అంటున్నాడు, నా మహిమను నేను ఏరో ఒకరికి ఇచ్చేవాడిని కాదు, నాకు రావాల్సిన స్తుతులు విగ్రహములకు నేను చెందనివ్వను అని చెప్పి మాట్లాడాడు దేవుని పిల్ల. అంటే విగ్రహములకు అర్పించిన, ఇది మనుషులకు నువ్వు ఆపాదించిన నేను ఒప్పుకుండేవాడిని కాను, ఒప్పుకోను అన్నాడు. ఎందుకు ఈ మాట అంటున్నాడంటే, నేను నిన్ను చేసుకొని ఉన్నాను, కని ఉన్నాను, నీకు తండ్రిని నేను, దేవుణ్ణి నేను, నేను తప్ప మరొకడు లేడు, ఉండకూడదు అనేది దేవుని యొక్క నియమం దేవుని పిల్లరా. దానిలో మనము స్తుతులు చెల్లించిన, ఘనత చెల్లించిన, మహిమ తెచ్చిన అది దేవునికే చెందాలి కానీ వేరే ఒకరికి ఇచ్చేవాడను కాదు అని అన్నాడు. మరి నేను ఇచ్చేవాడను కాదు అన్నప్పుడు మనం ఇస్తే పరిస్థితులు ఎలా ఉంటాయో ధ్యానం చేసుకుందాం దేవుని పిల్లరా. నేను ఇవ్వను, నాకు రావాల్సిన మహిమ స్తోత్రములు నేను దేనికి చెందనివ్వను, ఇవ్వను అన్నాడు. మరి మనం ఇస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి పాత నిబంధన గ్రంథంలోకి వెళ్ళి ఒక్కసారి ధ్యానం చేద్దాం దేవుని పిల్లలు. అంటే దేవుడు ఇవ్వనన్నాడు కదా, దేవుడు ఇవ్వకపోయినా మనం ఇస్తే వాళ్ళ పరిస్థితి అది ఎంత భయంకరంగా ఉంటుందేమో మనం చూడగలిగితే దేవుని పిల్లలు ఒకసారి చూద్దాము. ఒకటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం, ఒకటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఆరు నుంచి పది వరకు మనం చూడగలిగితే దేవుని పిల్లారా, ఇక్కడ దావీదు మహారాజు, సౌలు మహారాజు వీళ్ళిద్దరూ ఇశ్రాయేలు రాజ్యము కోసము సౌలు గారి దగ్గర దావీదు గారు ఉంటూ, దావీదు గారు ఎక్కడికి వెళ్ళినా దేవుడు గొప్ప విజయము కలుగు చేస్తూ, మేలు చేస్తూ, తిరుగులేని యుద్ధాలు జరిగిస్తూ సౌలు రాజు దావీదు ఇద్దరు కూడా మరి సైన్యాన్ని జయించి బయలుదేరి వస్తున్నప్పుడు దేవుని పిల్లరా, ఇశ్రాయేలు స్త్రీలు నాట్యం చేసేవారు, వాయిద్యాలు వాయించేవారు, పాటలు పాడేవారు, అందరూ బయలుదేరి వారిని ఎదుర్కోవడానికి వెళ్ళాడంట. ఎదుర్కోవడానికి వెళ్ళారు. వెళ్ళినోళ్ళు దేవునికి స్తోత్రములు, నిజంగా ఇంత విజయముగా కలుగు చేసిన దేవునికి మహిమా ప్రభావాలు స్తోత్రాలని చెప్పాలా. కానీ వాళ్ళేం చెప్పారో తెలుసా అంటే, దేవునికి రావాల్సిన మహిమ, దేవునికి రావ చెల్లించాల్సిన స్తుతులు స్తోత్రములు వ్యక్తులకి చెల్లించినట్టుగా మనకు కనపడిద్దండి ఇక్కడ. అందుకనే ఇక్కడ దావీదుకి దావీదు ఫిలిష్తీయులను హతము చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇశ్రాయేలు ఓడల్లో నుండి తంబూరలతోనూ సంభ్రమతోనూ వాయిద్యములతోనూ పాడుచు నాట్యమాడుచు రాజు రాజైన సౌలును ఎదుటుకొనుటకై వచ్చిరి. ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు వాయించుచు సౌలుకి వేల కొలదనియు దావీదుకు పదివేల కొలదనియు శత్రువులు హతము చేసిరని. ఆ అంటే దావీదుకేమో సౌలుకేమో వేల కొలదంట, దావీదుకు పదివేలు కొలది శత్రువులను హతము చేసిరని అనంగానే సౌలుకి ఈ మాట ఏమో లేదంటే ఇంపుగా లేనందున అప్పుడు నుండంట సౌలు దావీదు మీద ఇషము సూపు, అంటే ఇషం అంటే పాము ఎలగెక్కిద్ది, దేవుని పాము కాటేస్తే విషము అంటారు, దానివలన చనిపోతారు అంటారు. కానీ ఆ దినమునంట దావీదు మీద విషము సూపు నిలిపాడంట. ఎవరు? సౌలు. మరునాడు దేవుని యొద్ద నుండి దురాత్మ సౌలు మీదకి వచ్చిందంట. అదేంటి దురాత్మ సౌలు మీదకి రావటం ఏంటి అంటే దేవునికి రావలసిన ఆ స్తుతి, ఆ మహిమ, ఆ వేల కొలది ఘనతలు స్తుతులు దేవుడికి వెళ్ళాల్సి ఉన్నాయి. ఎప్పుడైతే దావీదికి రాజుకి ఆపాదించారో పాటలు పాడుకుంటూ, యెహోవా దగ్గర నుంచి సౌలు మీదకేమో దురాత్మ వచ్చిందంట. మరి సౌ దావీదు మీదేమో సౌలు విషము చూపు నిలిపాడంట. ఆ దినము నుంచి సౌలు రాజు దావీదును తరుముతూనే ఉన్నాడు దేవుని పిల్లలారా. అంటే రాజ్యమును వదిలిపెట్టి దావీదు అరణ్యములో నివసించే పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి సౌలుకేమో అపవాదు వచ్చి సౌలును పట్టిందంట. నిజంగా ఆ దినము నుంచి వాళ్ళిద్దరు మనశ్శాంతి లేకుండా బ్రతికారని చెప్పుకోవచ్చు దేవుని పిల్లలారా. ఆ దినం నుంచి వారి జీవితాల్లో సంతోషం లేదు, ఆనందం లేదు, మనశ్శాంతి లేకుండా బ్రతికినట్టుగా మనం చూడగలుగుతున్నాం. అందుకనే నేను నా ఘనతను నా స్తుతులనికి వేరే ఒకరికి ఇచ్చేవాడు నేను కాదు అని చెప్పాడు దేవుని పిల్లారా. ఎందుకు అలా చెప్తున్నాడంటే, నాకు రావలసిన ఘనత మహిమ మీరు మనుషులకి ఎవరైతే ఆపాదిస్తారో వారికి ప్రమాదము, వారికి నష్టం. అందుకనే మన జీవితాల్లో కూడా ఎవరైనా ఒక మంచి పని చేసినప్పుడు దేవుని దయ వలనే ఇది చేయగలిగామండి, చేశారండి అనగలగాలని, అమ్మో నువ్వు ఎంత గొప్ప, నిజంగా నీకు చాలా వందనాలు, చాలా స్తోత్రములండి, చాలా వందనాలండి అని ఎప్పుడు చెప్పగలదు దేవుని పిల్లారా. అలా ఎవరైనా మనకు ఆపాదిస్తే మనకు ఆపాదిస్తే మనకు నష్టమే కానీ మనకు విజయము అనేది ఉండదని ఈ భాగాలను బట్టి మనకు అర్థమవుతుంది. అంటే దేవుడి దయ వలన దావీదు ఇంతమందిని చంపాడు, పదివేల కొలది దావీదుని బట్టి దేవునికి స్తోత్రములు, నిజంగా వేల కొలది ఇదిగో సౌలు రాజును బట్టి దేవునికి స్తోత్రములు అని చెప్పినట్టయితే ఎంత బాగుండేదో. వాళ్ళన్నీ రివర్స్లో దేవుని వదిలిపెట్టేసి వ్యక్తులకు ఎప్పుడైతే ఆపాదించాడో అటు సౌలు రాజుకు దురాత్మ బట్టి మనశ్శాంతి లేదు, దావీదు మీద విషం చూపు చూపటం వలన దావీదుకు ప్రశాంతత లేకుండా బ్రతికినట్టుగా కూడా మనం చూడగలుగుతాం. అంతే అంత ప్రమాదము నేను ఇవ్వను అను అన్నప్పుడు తీసుకుంటే ఎంత ప్రమాదమో దీనివల్ల మనకు అర్థమవుతుంది దేవుని పిల్లారా. ఇంకా మనం చూడగలిగితే మార్కు సువార్త మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయము ఇరవై ఆరో వచనములో, పద్నాలుగు అధ్యాయం ఇరవై మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఆరు వచనములో ధ్యానం చేద్దాం దేవుని పిల్లలు. అంతటి వారు కీర్తన పాడి ఒలీవల కొండకి వెళ్ళారు. ఎవరు ఈరు అని మనం చూస్తే దేవుని పిల్లరా, యేసుక్రీస్తు యెరూషలేమునికి వెళ్ళి శాస్త్రుల చేతికి పరిసయ్యులు సద్దూకయ్యులు చేతికి అప్పగించి నేను చనిపోయి మూడో రోజు తిరిగి లేగవాల్సి వస్తుందని యేసు మరి యేసుక్రీస్తు వారు బతుకున్న కాలంలో మాట్లాడుతూ తన శిష్యులకి ఇదిగో రొట్టి ఇరిచి ఇది నా శరీరము, కృతజ్ఞత స్తుతులు చెల్లించి ఇచ్చాడు. అలాగే ఇది నా రక్తమని రాక్ష రసం ఇచ్చి తర్వాత వాళ్ళు కీర్తనలు పాడి ఒలీవల కొండకి వెళ్ళినట్టుగా మనం చూడగలుగుతున్నాం. అంటే యేసుక్రీస్తు వారు మహానుభావుడు యేసుక్రీస్తు వారు కూడా తండ్రి అయిన దేవుడికి ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడు. రొట్టె విరిచే విషయంలో కానీ, ద్రాక్ష రసం ఇచ్చే విషయంలో కానీ, తర్వాత కీర్తనలు పాడి వాళ్ళు ఒలీవల కొండకి వెళ్ళినట్టుగా మనం చూడగలుగుతున్నాం. దేవునికి మాత్రమే దేవుని పిల్లరా, దేవునికి మాత్రమే వాళ్ళు కూడా ఇలా అర్పించినట్టు ఒక వ్యక్తికి అర్పించినట్టుగా మనకి ఎక్కడా కూడా కనపడదు. అంటే దేవుడికి రావాల్సిన ఆ మహిమ ఘనత వ్యక్తులకి మనం ఇచ్చితే ఆ వ్యక్తులు ఎంత ప్రమాదంలోకి వెళ్ళామో మనం ఒక సౌలు రాజుని దావీదు గారిని చూస్తేనే మనకు అర్థమైంది. అంటే యేసుక్రీస్తు వారు కూడా ప్రతి విషయంలో తండ్రి అయిన దేవుడికి కృతజ్ఞతలు ఎందుకు చెల్లిస్తున్నారు అంటే ఆయనకి అంత ఆయన నామము, ఆయన మహిమ, ఆయనకు రావాల్సిన స్తోత్రములు ఏరే వాళ్ళకు నేను ఇచ్చేవాడిని కాదు అని చెప్పిన దేవుడు ఒకసారి మనం చూడగలిగితే ఇదే మార్కు సువార్త పదకొండో అధ్యాయము తొమ్మిదో వచనంలో చూద్దాం. పదకొండు తొమ్మిదిలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లలు చూద్దాం. జయము ఏమండి, జయము ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములో జయము అని కేకలు వేశారు. ఇక్కడ ఇంకొక మాట రాయబడింది దేవుని పిల్లరా, ప్రభు పేరిట వచ్చేవాడికి అంటే భూమి మీద వదులుకొని అబ్రహాము గారు ఆదామును మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా ఇదిగో ఒక వ్యక్తికి ఈ స్తుతులు ఈ మహిమ ఘనత ఆపాదిస్తే నేను ఒప్పుకుండేవాణ్ణి కాను, నా మహిమ నేను ఒకరికి ఇచ్చేవాడును కాను అని చెప్పిన దేవుడు ప్రభు పేరట వచ్చువాడు. అంటే పరలోకము నుండి తండ్రి అయిన దేవుడు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక అనే స్తుతికి స్తుతులకు అర్హుడు, పాటలకు యోగ్యుడు దేవుని తర్వాత ఎవరు అంటే ఆ మహానుభావుడైన యేసుక్రీస్తు వారికి ఈ అవకాశం దేవుడిచ్చినట్టుగా మనం చూడగలుగుతున్నాం. ఎందుకు ఆయనకి ఈ అవకాశం దేవుడిచ్చాడంటే, ఆయన మరణాన్ని జయించి తిరిగి లెగిశాక పరమనున్నవారు, భూమి మీద ఉన్నవారు, భూమి కింద ఉన్నవారు కూడా ప్రతి మోకాలు యేసుక్రీస్తు వారి నామంలో వంగాల, ప్రతి వారు ఆయన పేరట స్తుతించాల దేవుని చెప్తున్నాడు దేవుని పిల్లలు. అంటే ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగా కంటే యేసుక్రీస్తు వారిని వాళ్ళు స్తుతించడము కానీ, ఆయన మీద పాటలు పాడటము కానీ, ఆరాధన చేయటం కానీ మనం చూస్తుంటాం దేవుని పిల్లారా. నేను ఎవ్వనికి ఇవ్వనని చెప్పిన దేవుడు ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగా కంటే యేసుక్రీస్తు అనే మహానుభావుడికి దేవుడు ఈ అవకాశం ఇచ్చినట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లరా. యేసుక్రీస్తు వారు వాడు ఆయనకొక్కడికే ఈ అవకాశం ఇచ్చినట్టుగా చూడగలుగుతున్నాం. అందుకనే మనం చూడగలిగితే దేవుని పిల్లరా, అపోస్తుల కార్యంలో కూడా ఒక మంచి మాట రాయబడి చూడగలిగితే అపోస్తుల కార్యము పదహారు అధ్యాయము పదహారులో ఇరవై ఐదో అధ్యాయంలో ఏం రాయబడిందంటే, పదహారు అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఒక మంచి మాట రాయబడి చూద్దాం. అయితే మధ్యరాత్రి వేళ పౌలును శీలను దేవునికి ప్రార్థించుచు, ఏమండి దేవునికి ప్రార్థించుచు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు ఏమండి ఉన్నప్పుడంట సెరసాలంటే ఏమైపోయిందంట, బద్దలైపోయినట్టు మనం చూడగలుగుతాం, విడుదల ఉన్నట్టు చూడగలుగుతాం. అంటే పునాదులు అదిరిపోయినాయి అంట. దేవుణ్ణి దేవునికి ప్రార్థన చేస్తూ పాటలు పాడినప్పుడంట పునాదులు అదిరిపోయినాయి అంట. తర్వాత అక్కడున్న చెరసాల అధికారి కూడా వాళ్ళ ప్రార్థ అంటే దెబ్బలు కొట్టి సువార్త ప్రకటించొద్దురా నాయన అని చెప్పి దెబ్బలు కొడితే చెరసాల్లో పెడతానంట, పాటలు పాడుతున్నారంట, ప్రార్థన చేస్తున్నారంట. చెరసాలు బద్దలైపోతే ఏంటి భక్తి జీవితం అంటే దేవుడు ఎంత గొప్పవాడని తీసుకెళ్ళి వాళ్ళు ఆ రాత్రికాలం నా గాయాలు కడిగి వాళ్ళు రక్షణ పొందినట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లరా. అంటే యేసుక్రీస్తు ఆ మహానుభావుడు వీళ్ళకి ఏమి నేర్పించాడంటే, ఎంత శ్రమలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా మనం ఎవరికి లోబడకూడదు, దేవుడికి మాత్రమే ప్రార్థన చేసి ఆయనను స్తుతిస్తే మనకు ఏదైనా ఇవ్వగలడు, చేయగలడు అని చెప్పేసి చక్కగా నిజంగా ఆ యేసుక్రీస్తు వారి మాటలు వీళ్ళు నేర్చుకున్నట్టు మనకు కనపడతారు. అందుకనే చెరసాలు లేచినప్పుడు దేవుడికి ప్రార్థన చేసి వీళ్ళు స్తుతించంగానే చెరసాలు బద్దలైపోయినాయి అంట. జైలు జైలు అధికారు అతని కుటుంబం మారు మనసు పొంది రక్షణ పొందినట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్ల. అంటే నీ పాట కానీ నీ స్తుతి కానీ నువ్వేది చేసినా అది తండ్రి అయిన దేవుడికి, యేసుక్రీస్తు వారు పేరట తండ్రి అయిన దేవుడికి వెళ్ళాలి. కానీ ఏ మై ఏ వ్యక్తిని కూడా దేవుని పిల్లారా మనం ఒక స్తుతులకు అర్హుడుగా కానీ ఏ వ్యక్తినైనా సరే పాటలకు అర్హుడు కూడా కానీ మనం చేయగలదు దేవుని పిల్ల. ఆ దేవునికి ఇవ్వాల్సిన మహిమను దేవునికి కానీ ఇవ్వకుండా మనం మన కుటుంబ సభ్యులకు కానీ లేకపోతే గౌరవులని ఎవరికైనా పెద్దవారికి ఆ దేవునికి ఇవ్వాల్సిన పాటల ద్వారా ఆయనకి ఇవ్వాల్సిన ఘనతని, స్తుతుల ద్వారా ఆయనకి ఇవ్వాల్సిన మహిమను మనం ఎవరు తీసుకున్నా కూడా భూమి మీద మనం ఎవరికన్నా ఇచ్చినా కూడా అది చాలా ప్రమాదం అని మనం సౌలు గారిని దావీదు గారిని బట్టి మనం నేర్చుకుంటున్నాం దేవుని పిల్లలు. అందుకని మహానుభావుడని యేసుక్రీస్తు వారు కూడా ఎంత జాగ్రత్త కలిగి ప్రతి విషయంలో దేవునికి ప్రార్థన చేయటము, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడము, దేవుని గణపరచడమే చేశాడు. కానీ వ్యక్తిగతంగా ఒక వ్యక్తిని గణపరచుకోవటం కానీ తనను తాను గణపరచుకోవటం కానీ బైబిల్లో మనం ఎక్కడ కనపడదు దేవుని పిల్లరా. దేవుడు దేవుడే పరిచయం చేస్తున్నాడు, నా పేరట వచ్చేవాడు స్తుతింపబడునుగాక అని చెప్పి. అంటే ఇంకా భూమి మీద రెండో అవకాశం ఒక వ్యక్తులుగా ఎవరికి ఇచ్చాడంటే మహానుభావుడని యేసుక్రీస్తు వారికి ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. అందుకని ఇవాళ యేసుక్రీస్తు మీద అన్ని పాటలు రాయటం కానీ తెలియని వారు యేసయ్యా నీకు వందనాలయ్యా అన్న, తెలియని వారు యేసుక్రీస్తు వారి మీద పాటలు పాడినా కూడా అది దేవుడు స్వీకరించే అవకాశం ఉందని చెప్పేసి బైబిల్లో మనకు ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును. ఎందుకు స్తుతింపబడును గాక అంటే, ఇదిగో పాతాళంలో ఉన్నవారు, భూమి మీద ఉన్నారు, పరలోకంలో ఉన్నవారు ప్రతి మోకాలు ఈయన ఈయన ద్వారా వంగాల, ఈయన ద్వారా స్తుతులు నాకు రావాలా. రెండోది ఏంటంటే ఈయన ద్వారా ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తికి ఒక విలువైన రక్షణ కలుబో కలుగుబోతుంది. ఈ మహానుభావుడు ద్వారానే ప్రతి వారు పరలోకంలో ప్రవేశించే అవకాశం కలుగుతుంది. ఈయన్నే యేసుక్రీస్తు వారిని ఒక మార్గముగా, సత్యముగా, జీవము జీవముగా దేవుడు ఏర్పాటు చేశాడు. ఆయన మాటలే జీవధారలు. ఆ జీవధారాలతో కూడిన మాటలు ఎవ్వరు తీసుకున్నా కూడా నిత్య జీవానికి వారసులయ్యే భాగ్యం ఉంటుంది. యేసుక్రీస్తు వారిని స్తుతించిన గణపరిచిన మనకు కూడా అంత ప్రమాదం లేదు. కానీ వ్యక్తులు గణపరిస్తే చాలా ప్రమాదం అని జీవ గ్రంథంలో మనకు తెలియచేయబడింది దేవుని పిల్లరా. కనుక మనము దేవునికి ఇవ్వాల్సిన మహిమ వ్యక్తులకు కానీ విగ్రహములకు కానీ ఏ వస్తువులు అంటే భూమి మీద ఉండే ఏ వస్తువులు కూడా మనం ఇవ్వకూడదు. అది దేవునికే చెందాల. ఒకవేళ ఇంకా తండ్రిని గురించి వివరంగా తెలియని వాళ్ళు యేసుక్రీస్తు వారి మీద పాటల బాండ స్తుతించిన నా పేరట వచ్చేవాడు కూడా స్తుతింపబడునుగాక అని చెప్తే ఇంతవరకే దేవుడి సన్నిధానంలో మనం చేసే ప్రతిదీ ఎల్లిద్ది కానీ దేవుడికి సంతోషం కలిగిద్ది కానీ దేవుని పిల్లరా, వ్యక్తులకి సృష్టిలో ఉన్న ఒక వస్తువులకి కానీ ఏ పాటల ద్వారా ఏ విధంగా నువ్వు వాళ్ళని కనపరిచినా నువ్వు కనపరిచినందుకు వారికి ప్రమాదం నీకు ప్రమాదం అని మనకు సౌలు ద్వారా దావీదు ద్వారా చక్కగా ఈ మాటలు తెలియజేశాడు. కనుక పాట అనేది మనం దేవుని సంతోషపెట్టేవారు. ఇంకా మనం చూడగలిగితే యోబు గ్రంథంలో కూడా ఒక మాట రాయబడింది. యోబు భూమికి పునాది వేసేటప్పుడంట దేవుని పిల్లలారా ఉదయ నక్షత్రం వచ్చంట పాట పాడిందంట. ఉదయ నక్షత్రములను ఏకముగా కూడంట పాట పాడినాయంట. అంటే భూమికి ఆయన పునాది వేస్తున్నప్పుడంట ఉదయ నక్షత్రాలన్నీ వచ్చంట ఏకముగా కూడంట దేవుణ్ణంట స్తుతించినాయి అంట, పాట పాడినాయి అంట, ఘనపరిచినాయి అంట దేవుని పిల్ల. యోబు గ్రంథంలో ఈ మాట. అందుకని మన జీవితంలో కూడా ఏది చేసినా, మనం ఇంటికి ప్రారంభిస్తున్నా కూడా, ఇల్లు కట్టుకొని ఇంట్లోకి వెళ్ళినా కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా, దేవునికి స్తోత్రాలు చెల్లించాలా, దేవుని మహింపరిచే వ్యక్తి వారిగా మనం ఉండాలా, దేవుని దయవలన ఇవన్నీ సంపాదించుకున్నామని చెప్పేవారిగా ఉండాలి. కానీ ఒక వ్యక్తుల ద్వారా మేము ఇలా అయిపోయాము, ఇలా ఒక వ్యక్తి ద్వారా మేము ఇలా అయ్యామని చెప్పుకుంటే ఆ వ్యక్తికి ప్రమాదం, మనకు మనకి ప్రమాదం అని ఈ మాటల ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు. కనుక నువ్వు క్రియాపరంగా ఏది చేసినా యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రి అయిన దేవుడికి పాటలు కానీ స్తుతులు కానీ చెల్లించి ఆయనను సంతోషపెట్టే భక్తి జీవితంలో మనం కొనసాగాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. మేము పాడే పాటలు, స్తుతులు, ఆరాధనలు నైనా ఇవన్నీ నీకు చెంది చెల్లించేవారిగా, నిన్ను ఘనపరిచేవారిగా, నిన్ను సంతోషపెట్టేవారిగా భూమి మీద ఉన్న నీ బిడ్డలందరూ నా తండ్రి ఉండునట్లు కృప చూపమని అడుగుతూ తండ్రినైనా ఈ వ్యక్తులకి మనుషులుగా ఆపాదించి మేము ప్రమాదంలో పడక నీ ఘనతను మహిమను మేము వేరే ఒకళ్ళకి ఇవ్వక తండ్రి అవి కేవలం నీకు అర్పించే వారిగా ఉండునట్లు కృప చూపమని అడుగుతున్నా తండ్రి. భూమి మీదనైనా భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నాయి తండ్రి. ఈ యుద్ధాలు ప్రపంచ యుద్ధాలుగా మారక తండ్రినైనా అయా రెండు దేశాల మధ్యనైనా ఐక్యతను సమాధానమును కలుగు చేయి తండ్రి. భయంకరంగా చిన్న బిడ్డలు మొదలుకొని ముసలి వారి వరకునైనా వారి బంధువులని, భర్తలని, బిడ్డలను పోగొట్టుకొని యుద్ధాలు ఎంతగానో ఏడుస్తున్నారయ్యా. అంటే వారి మధ్యన వీళ్ళు వేదమైన తండ్రి తండ్రి ఇదిగోనైనా ద్వేషభావాలు పగ తీసివేసి శాంతి సమాధానాలు కలిగి ఉండటానికి సహాయం చేయమని పక్క దేశాలన్నీ కూడా తండ్రినైనా వారి నా తండ్రి ఆ భయంకరం యుద్ధాన్ని ఆపేవారుగా ఉండినట్లు కృప చూపమని అడుగుతూ తండ్రి అయ్యా మనుషుల మధ్యన ఐక్యతను, ప్రేమను, సమాధానమును దయచేసి నీ దయవలన ఈ శరీరాన్ని, ఈ ప్రకృతిని మేము ప్రకృతిలో మేము ఉన్నామని ఆలోచించినైనా భయం కలిగి బ్రతకడానికి శక్తిని మనం అడుగుతున్నైనా మా దేశాన్ని, మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డకి మారు మనసు రక్షణ దయచేయమని అడుగుతూ తండ్రినైనా, అయ్యా ఇదిగో నీ బిడ్డలునైనా ఉండటం వలన దేశానికి ఎంతో క్షేమం అని చెప్పి తెలుసుకొని నా తండ్రినైనా నీ మీద తిరగబడుతున్న ప్రతి బిడ్డ కూడా నీ వైపు తిరిగి రక్షణ పొందే భాగ్యం ఏమని అడుగుతునైనా మంచి ఆరోగ్యం దయచేయండి, పాడి పంటలని దయచేసి తండ్రి క్షేమాన్ని మనం అడుగుతునైనా మమ్మల్ని పరిపాలిస్తున్నానైనా కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కృపతో జ్ఞాపకం చేసుకొని నీతి న్యాయములు కలిగిన తండ్రి చక్కగా పరిపాలన చేసే భాగ్యం ఏమని అడుగుతూనైనా బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం ఇచ్చి నీ కృపలో భద్రపరచమని అడుగుతూ ఎవరైతే నా తండ్రి ఆసక్తి కలిగి నా తండ్రి ఛానల్ చూస్తున్నారో వారిని వారి కుటుంబాలు దీవించి పరసంబంధమైన ఆశీర్వాదం, భూ సంబంధమైన దీవెనలతో బిడ్డలని ఆరోగ్యం దయచేసి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు నేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.